మోకాళ్ళ నొప్పులు, మడిమె నొప్పులు, వాత వ్యాధులతో బాధపడే వాళ్ళకి విరిగిన ఎముకలు అతుక్కోవడానికి, కాల్షియం తక్కువగా ఉండి ఎముకలు బలంగా లేని వారికి ఆయుర్వేదంలో గొప్ప స్థానమున్న నల్లేరు కాడలతోని పచ్చడి చేసుకొని వారానికి ఒక్కసారైనా తినడం చాలా మంచిది. ఈ నల్లేరు కాడలు పొలం గట్లపై కంచెల వెంబడి ఎక్కువ మొత్తంలో పెరుగుతాయి. వీటిని మన ఇంటి వద్ద పందిర్లకు కూడా పెంచుకోవచ్చు. ఈ నల్లేరు కాడలని విరిచినప్పుడు దురద వచ్చే అవకాశం ఉంది కనుక పచ్చడి చేసుకునే ముందు చేతులకి నూనె రాసుకొని వీటి కాడలను చిన్న ముక్కలుగా విరుస్తూ వీటి నారను తీసి మంచిగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి రుచి కోసం కొంచెం మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర అవసరం పడతాయి. ముందుగల్లా వంట పాత్రలో నూనె పోసి వీటన్నిటిని వేయించుకొని పక్కకు పెట్టాలి. అదే పాత్రలో ఇంకొంచెం నూనె పోసి కొన్ని మిరపకాయలు, నల్లేరు కాడల్ని వేసి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ నల్లేరు కాడలు మంచిగా ఉడికాక దింపేసుకొని గ్రైండర్లో లేదా రోట్లో ముందుగల్లా వేయించిన పప్పు దినుసులన్నిటినీ మెత్తగా దంచుకొని పక్కకు తీసి ఆ తర్వాత ఉడికించిన నల్లేరు కాడలు వేసి అందులోనే ఎల్లిపాయలు, నిమ్మకాయంత నానపెట్టిన చింతపండు, కొంచెం ఉప్పు వేసి మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత ముందుగా దంచిన పప్పు దినుసుల పేస్టును కూడా వేసి మొత్తం కలిసేటట్టు మళ్ళొక్కసారి దంచుకొని తాలింపుకు సిద్ధం చేసుకోవాలి. ఇక తాలింపు చేసిన నల్లేరు పచ్చడి ఐదారు రోజుల వరకు నిల్వ ఉంటది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలా కొంచెం నెయ్యి వేసి తింటే చాలా రుచిగా ఉంటది. ఎముకలు ఫ్రాక్చర్ అయ్యి చికిత్స తీసుకునే వాళ్ళకి మంచి ఔషధంగా హెల్ప్ చేస్తది. నల్లేరు కాడల గొప్పతనం ఇప్పటి జనరేషన్ కు తెలియదు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతది. Thank you for watching.